బుట్టాయగూడెం మండల కేంద్రంలోని పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి జాతీయ ఆదివాసీ పాస్టర్స్ ఐక్యవేదిక ఆదివాసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. ఆదివాసీ ప్రజా సంఘాల నాయకులు సరియం రామ్మోహన్, ఆదివాసీ మహిళా నాయకులు ముడియం నాగమణిలు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ మరణించి ఉన్న తీరు పలు అనుమానాలకు తావిస్తోందని, ఆయన మరణంపై సమగ్రమైన విచారణ జరిపించి దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి డిప్యూటీ తహసీల్దార్ పాయం రమేష్కి వినతి పత్రం సమర్పించారు.
ఈ కార్యక్రమంలో జాతీయ ఆదివాసీ అసోసియేషన్ పాస్టర్స్ మడివి జోసెఫ్, గుండి ఫిలిప్, సరియం రాంబాబు, దావీదు, ఎలియాస్, సియోన్ కుమార్, కోర్నెల్, శేఖర్, ఏసేపు, ఆదివాసీ ప్రజా సంఘాల నాయకులు తెల్లం రామకృష్ణ, పోలోజు నాగేశ్వరరావు పాల్గొన్నారు.
క్రైస్తవులు, మైనారిటీలు, ఆదివాసులపై దాడులను సమగ్ర విచారణ జరిపించాలి. పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలి. పాస్టర్ ప్రవీణ్ కుమార్ పై రామ్మోహన్. ఈరోజు బుట్టాయగూడెం మండల కేంద్రంలో మొన్న పాస్టర్ ప్రవీణ్ కుమార్ మార్గమధ్యంలో అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. ఆ మృతిపై రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఒక అవమానం, అనుమానం అనేటువంటిది వ్యక్తం జరుగుతూ ఉంది. పాస్టర్ ప్రవీణ్ కుమార్ యొక్క మృతి అది హత్య తప్ప సాధారణమైనటువంటి యాక్సిడెంట్ ద్వారా జరిగినటువంటి మృతి కాదు. దీని వెనకాల ఏదో కుట్ర ఉంది అనేటువంటిది రెండు రాష్ట్రాల ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వాలు నేడు ఒక పాస్టర్ గారు దారిలో మృతి చెందితే ఆ మృతి యొక్క నిజ నిజాలు బయట పెట్టాల్సినటువంటి దగ్గర ఇవాళ సీసీ ఫుటేజీలు లేవని, కనపడట్లేదని, రాత్రి సమయమని అనేక కారణాలు చెబుతూ విషయాన్ని దాటవేయడానికి ప్రయత్నం జరుగుతున్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా కూడా పాస్టర్స్ అసోసియేషన్ కానీ, ప్రజా సంఘాలు కానీ, ఆదివాసీలు, మహిళలు, మైనారిటీలు, క్రిస్టియన్స్ అందరూ కూడా ఈ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని, ఈ విచారణ
నాగమణి గత 3 రోజులు కావస్తా ఉంది ప్రవీణ్ కుమార్ గారు హత్య గావించబడడం. అయితే ఈరోజు చూసుకున్నట్లయితే ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి? 3 రోజులు కావస్తా ఉంది ఒక క్రిస్టియన్ సోదరుని హత్యాయత్నం చేసి. ఈరోజు ప్రభుత్వాలు ఏది జరిగినా కూడా ముందుగానే చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు. కానీ దీని వెనకాల ప్రభుత్వాల కుట్ర ఉందేమోననేసి మాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఈ సంఘటన మీద స్పందించిన దాఖలాలు అయితే కనబడడం లేదు. మొన్ననే చూసాం, ఉప ముఖ్యమంత్రి ఏం చెప్తా ఉన్నారు, ఈ దేశంలోని ముస్లింలు ఉండాలి, ముస్లింలకు ఏదైనా ఆపద వస్తే ముస్లింలు అందరూ ఏకమవ్వాలనేసి హిందువులంతా ఏకమవ్వాలనేసి అంటా ఉన్నారు. మరి ఈరోజు క్రిస్టియన్ సంఘటన మీద ఎందుకు మీరు స్పందించరు? అంటే క్రిస్టియన్లు ఓట్లు వేయలేదా మీకు? ఒక హిందువులే ఓట్లు వేసారా? ఈరోజు ఏదైతే సోదరుడు ప్రవీణ్ కుమార్ మీద జరిగిన సంఘటన ఏదైతే ఉందో దాని మీద సమగ్రమైన విచారణ జరిపించాలి. ప్రభుత్వాలు ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ప్రజా సంఘాలు ఏకమయ్యి దీన్ని ఉధృత ఆందోళన చేస్తామనేసి.